గ్రామాలలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని చండూరు మండల టీబీ నోడల్ అధికారి వెంకట్ తెలిపారు. చండూరు మండల పరిధిలోని గుండ్రపల్లి గ్రామంలో మంగళవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చండూరు మండల టీబీ నోడల్ అధికారి వెంకట్ మాట్లాడుతూ, ప్రస్తుత వర్షాకాలం నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున గ్రామాలలో మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గ్రామాలలోని ప్రజలు ఈ ఉచిత మెడికల్ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వందల ఆరు ఏంది? ఎవరు రాశారు ఇది? ఎవరు రాశారు? ఈమెనా? ఈమా ఈమా? ఇది టూ not six అంటే ఏంది మేడం? ఇదంట
ఏం లేదు.
లేదు. మళ్ళీ ఏం రాసిందా ఏమన్నా?
దగ్గర.
చేసుకుంటురా రాదు.
ఆగవురా సరమ్మా.
షుగరు, బీపీ అన్ని.
సమయం నీకు
మా బావ ఓన్లీ మా బావ
దగ్గు చెమట వస్తుంది అడుగు లలిత.
దగ్గు తెమడ ఏమైనా వస్తుందా?
ఇది రాసినావా
ఏం లేదా? సర్ది గిట ఏమి లేదా?
సునీత?
అదే
ఉమ్?
బీపీ షుగర్ ఏమైనా ఉందా?
ఆయనే తీసినావా?
చూద్దాం
ఎవరైనా లేదా? ఆమెకి ఇప్పుడు గుర్తు వచ్చిందండి. ఈ సత్యనారాయణ కూడా ఏమన్నా అడుగుతారు, నువ్వు అడుగుతున్నావు కదా.
అక్కడ చూస్తే మళ్ళా ఏంది ఫోటో పోలీస్ నార్మల్.
దగ్గు అయితే ఉంది, ఏం లేదు.
ఎంత
మరి
ఉమ్.
మంది ఆయన ఎక్కొద్దు, దానికి ఒకటి ఉంటే చెప్తాను టాబ్లెట్.
ఆ, తాగకుంటానా?
తాగితే ఎక్కొద్దు,
ఎక్కువద్దు మరి. ఇంకా సార్ని అడుగు, నన్ను కాదు, సార్ని అడుగురి. ముత్యాలు తెచ్చుకున్నావురా?
అన్నం తినాలి కానీ ఆకలి కావద్దు.
ఏయ్, తెచ్చుకున్నావా? ఏం లేదు. ఏదొద్దా?
సీజనల్ వ్యాధుల గురించి ఇప్పుడు వచ్చేది వర్షాకాల సీజన్ కాబట్టి టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఇవి రోగాలు వస్తాయి, ప్లేట్లెట్ తగ్గుతాయి. దాంతోపాటు టీబీ క్యాంప్, ఏసీఎఫ్ క్యాంప్ అంటాం, ట్యూబర్క్యులోసిస్ క్యాంప్ గురించి మన ఊళ్ళలో ముసలోళ్ళు కానీ ఎవరైనా ఊపిరితిత్తుల నీరు వచ్చి తెమడ తయారయ్యి రక్తం పారితే దాని టీబీ లక్షణాలు ఉంటాయి.
చేతులు అట్లే
టీబీ లక్షణాలు బోన్స్ కానీ రావచ్చు, ఎక్కడ కండలకు రావచ్చు, ఒక ఎంటికలకు గోలకు తప్పిస్తే మిగతా భాగాలు ఎక్కడైనా రావచ్చు. ఆ విధంగా అవేర్నెస్ చేయడం జరుగుతుంది ఊళ్ళో క్యాంప్ పెట్టడం. ఓకేనా?
ఈరోజు ఏమేమి పరీక్షలు నిర్వహిస్తారు?
బీపీ పరీక్షలు, షుగర్ పరీక్షలు, ఎవరైనా స్పోటం టెస్టులు చేస్తే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి రేపు పిఎస్ తీసుకురామని చెప్పడం, చండూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకురామని చెప్పడం జరిగింది.
ఇప్పుడు వీళ్ళకి ఏమైనా మెడిసిన్స్ కానీ
మెడిసిన్ ఇస్తున్నాం, అన్నీ ఇస్తున్నాం. ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ఎయిడ్ వైద్యంగా మందులు ఇస్తున్నాం.
గోళీలు లేవు,
ఎప్పటి వరకు కొనసాగుతుంది ఇది?
ఈ రోజు వరకే,
కొనుక్కొచ్చుకోవాల్సిందే వచ్చినాక. ఇంకా రాలే,
ఈరోజు ఈవినింగ్ వరకు.
ఈవినింగ్ అనేది క్యాంప్ ఎప్పుడు అయిపోతే అప్పుడు పేషెంట్ అయిపోయి.
హాస్పిటల్లోనే లేవు అవి. ఆ లేవు. ఆ నరసింహ.
మీ పేరు చెప్పారు?
వెంకట్ నా పేరు,
మీదేంటి designation?
T B nodal person,
Nodal person.
T B nodal person.